తోటకూరతో ఎప్పుడూ చేసేలా పప్పు ఫ్రైలే కాకుండా ఒకసారి ఇలా పులుసు కర్రీ ట్రై చేయండి. సో నేను చేయటం ఫస్ట్ టైమే, టేస్ట్ అయితే చాలా బాగుంది అండ్ సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే గిన్నెలోకి నీట్గా కడిగి కట్ చేసుకున్న తోటకూర వేసుకోవాలి. అండ్ తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, ఒక టమాటా ముక్కల్ని వేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఒక 15 మినిట్స్ పాటు బాయిల్ చేసుకోవాలి. సో ఆకు మంచిగా మగ్గేంత వరకు ఇలా ఉడికించండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తి తీసుకొని మంచిగా మెదుపుకోవాలి. అండ్ తర్వాత ఈ విధంగా మంచిగా మెదుపుకున్నాక ఇందులోకి మనం కొంచెం చింతపండు రసం వేసుకోవాలి. అండ్ అలాగే ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకోండి. అండ్ ఒకసారి మంచిగా కలిపేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. అండ్ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు అండ్ తర్వాత ఆవాలు, ఇంకా దంచుకున్న ఎల్లిపాయలు, ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. అండ్ ఫైనల్గా కొంచెం మెంతులు వేసుకోండి. మనం కొంచెం పులుసు కర్రీలాగా చేసుకుంటున్నాం కాబట్టి మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో అన్నీ మంచిగా వేగిన తర్వాతకి ఇంకా మనం ముందుగా బాయిల్ చేసుకున్న ఈ తోటకూర కూడా వేసుకోవాలి. అంతే. ఇంకా ఒకసారి మూత పెట్టేసుకొని ఇంకొక 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే ఈ కర్రీ రెడీ అయిపోతుంది. చాలా బాగుంది.